Darsi మండలంలోని మారెడ్డిపల్లి, చందలూరు, పులిమివారిపల్లి, బట్టువారిపల్లి, తుమ్మిదలపాడు గ్రామాల్లో మన ఊరు మన శివన్న కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా హాజరైన జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిలకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. దుశ్శాల్వాలు, పూలమాలలతో గ్రామ గ్రామాన ఘనంగా సత్కరించారు. ఇంటింటికి పూలు చల్లుతూ హారతులిచ్చి తమ అభిమానాన్ని చాటుకున్నారు. అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ చందలూరు ప్రభుత్వ వైద్యశాలను తన తండ్రి హయాంలోనే నిర్మించారని చెప్పారు. తన హయాంలోనే చందలూరులో మొట్టమొదటి సీసీ రోడ్లు కూడా వేశానని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఆకుపచ్చని పైరు ప్రజాబంధు చిరునవ్వుంది. ఆపద్బాంధవి అంబులెన్సులు రాజశేఖరుని పిలుపుంది. తలపంటిన గుండె గుండెలు మననేత చేయూతుంది.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు చందలూరు గ్రామానికి మేము వచ్చేసినప్పుడు ప్రేమతో, ఆప్యాయతతో, అనురాగంతో, చక్కటి చిరునవ్వుతో స్వాగతం పలికిన అక్క చెల్లెలందరికీ, జగన్ అభిమానులందరికీ, బీసీ సోదరులందరికీ, కాపు సోదరులందరికీ మరీ మరీ నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం అలుపెరగని పోరాటం చేసి, ముఖ్యంగా ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ గత ముఖ్యమంత్రులు ఎవరూ చేయని విధంగా పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి, ముఖ్యంగా బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మా కాపు సోదరులందరి కోసం అండగా ఉన్న నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేని చెప్పేసి సభాముఖం చేస్తున్నా. ఈ రాష్ట్రంలో అక్క చెల్లెలందరూ బాగుండాలని చెప్పేసి అమ్మ ఒడి పథకం ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరికి నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా అకౌంట్ లో అమ్మ ఒడి పథకం వేసి డబ్బులు వేసిన మహానుభావుడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభావంతులు చేస్తున్నా. ముఖ్యంగా జగన్ వచ్చిన తర్వాత మహిళలందరికీ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ చేసుకుంటూ ఆసరా గానీ, చేయూత గానీ ఎన్నో సంక్షేమ పథకాలన్నీ జగన్మోహన్ గారి పేదవాళ్ళకి అందిస్తున్నారంటే జగనన్నకి పేద ప్రజల మీద ఎంతో అభిమానం, ప్రేమ అని చెప్పి సభాముఖం చేస్తున్నా.
గతంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో సుమారుగా ఆరు వందల పైన హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకుండా ఆ రోజు రైతులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పేసి, మహిళలందరికీ డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చెప్పేసి, ఇంటింటా ఉద్యోగాలు చేస్తామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఓట్లు వేయించుకొని ఎలక్షన్లు అయిన తర్వాత పేదవాళ్ళందరినీ తుంగలు దొక్కే నాయకుడు చంద్రబాబు నాయుడు అయితే, జగన్ వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ నేను ఇచ్చిన పథకాలని పేదవాళ్ళకి అందుంటే, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి అందుంటే, నా అభివృద్ధి నచ్చుంటే ఓట్లేయమని చెప్పేసి జగన్మోహన్ గారు ఈ రాష్ట్రం మీద ఎంత ధైర్యంగా చెప్తున్నా అంటే పేద ప్రజల కోసం అండగా ఉండే నాయకులు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు అని చెప్పి సభాము తెలియజేస్తున్నా. అదేవిధంగా జగన్ వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ఏబీసీ నేస్తం కానీ మా కాపు సోదరి మనందరికీ కాపు నేస్తామని ఏర్పాటు చేసుకుంటూ గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా కాపు సంక్షేమం ఎన్నో పథకాలు చేసుకున్న మహానుభావుడి రాష్ట్రంలో జగన్మోహన్ గారు చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎస్సీల కోసం, బీసీల కోసం ఎన్నో కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బీసీలను సమన్యాయం కల్పించాలని చెప్పేసి వాళ్ళు సామాజికంగా ఆర్థికంగా ఎదగడం కోసం ఎన్నో సంస్కరణలు చేసిన మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన గ్రామానికి వచ్చేసరికి నాన్నగారి టైంలో కానీ నా టైంలో కానీ అప్పుడు నాన్న టైంలో ఈ ఊర్లో పిహెచ్సి హాస్పిటల్ ఏర్పాటు చేసింది మొట్టమొదటిగా నాన్నగారి టైంలోనే ఏర్పాటు చేశాం. మేము వచ్చిన తర్వాత అన్ని హై స్కూల్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఈ వేసిన సిమెంట్ రోడ్డు కూడా ఆ రోజు నేను ఎమ్మెల్యే అయినప్పుడు ఫస్ట్ మొదటి సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేశాం. అదేవిధంగా మంచినీళ్ళు కానీ సబ్ స్టేషన్లు కానీ ఏదైనా ఆ రోజు నాన్నగారికి మేము కానీ ఈ ఊరు డెవలప్ చేసామంటే అది నాన్నగారి పుణ్యం మా పుణ్యం అని చెప్పి సభాము తెలియజేస్తున్నా. మీరందరూ కలిసిమెలిసి గ్రామం చేసిన ఇంత బాగా అభివృద్ధి చేసిన మీరు ఓట్లేసి మీరు జగన్మోహన్ గారిని గుర్తుపెట్టుకుని అన్ని సంక్షేమ పథకాలు పేదవాళ్ళకు అందుతున్నాయి కాబట్టి మీరందరూ కలిసిమెలిసి జగన్మోహన్ గారిని చూసి వచ్చే మే పదమూడు జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు ఫ్యాన్ గుర్తు మీద వేసి నాకు మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.